హైదరాబాద్కు చెందిన క్రైస్తవ సువార్తికుడు pastor praveen pagadala మృతి ఘటనపై తూర్పుగోదావరి జిల్లాకు చెందిన క్రైస్తవ సంఘాల నాయకులు, మత పెద్దలు, రాజకీయ నాయకులు భగ్గుమన్నారు. ఇది రోడ్డు ప్రమాదం కాదని, పాస్టర్ ప్రవీణ్ను ఆయన వ్యతిరేకులు ఎవరో చంపేశారన్న అనుమానాలు వ్యక్తం చేస్తూ మంగళవారం రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి తమకు న్యాయం చేయాలని, అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఆందోళన తీవ్రతరం కావడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ధర్నాను తాత్కాలికంగా విరమింపచేశారు. మాజీ ఎంపీ హర్షకుమార్, రాజేష్ మహాసేనతో పాటు ప్రముఖ పాస్టర్లు జాన్ వెస్లీ, జేమ్స్ విజయరాజు వంటి వారితో పాటు క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరోవైపు అనుమానాలు వ్యక్తం కావడంతో రాజమహేంద్రవరం పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ సంఘటనపై విచారణకు 5 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ తెలిపారు.
నేను ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి వస్తున్నాను. వస్తుండగా praveen pagadala అనే పాస్టర్ గారిని విజయవాడ నుంచి వెళ్తుండగా రాజమండ్రి ఆ దారిలో ఈరోజు ఉదయం 3:30 గంటలకు చంపేసి యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారని కొంతమంది దైవజనులు నాకు వీడియోలు పంపించి రిక్వెస్ట్ చేశారు, ఇది ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేయమని. ఏపీ డీజీపీ అలాగే హోమ్ మినిస్టర్ని, అక్కడ ఉన్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, డిఎస్పి, సిఐఎస్ఐల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. 24 అవర్స్ తర్వాత నేను మరలా ఈ విషయం ఫాలో అప్ చేస్తాను. ఈ వీడియో వాళ్ళందరికీ అందినట్లు మీరు పంపించండి. ఇప్పుడే ఢిల్లీ నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తేప్పుడు ఇప్పుడే ప్రెస్ ప్రెసిడెంట్ కాల్ చేశారు. praveen pagadala Vijayawada నుంచి వస్తుండగా బై రోడ్డు కొవ్వూరు దాటిన తరువాత ఆయన్ని చంపేసి యాక్సిడెంట్ గా సృష్టించారని వింటున్నాను. డాక్టర్స్, స్టాఫ్ వినండి, పోలీసులు వినండి, రాజమండ్రి ఎస్పీ వినండి, హోమ్ మినిస్టర్ ఎవరు ఆవిడ అనిత, డీజీపీలు వినండి. ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేసి న్యాయాన్ని ఇమీడియట్ గా జరిగించకపోతే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దేవుడు క్షమించడు, నేను క్షమించను. రాజమండ్రి వచ్చానంటే రేపు రచ్చ రచ్చ అయిపోద్ది. ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయించండి, వెంటనే చర్యలు తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు పర్సనల్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఈ మధ్యన పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టిన మాట్లాడాడే, అందుకు ఇది జరిగిందని ఆయన ఫోన్ ట్యాప్ చేయండి. ఎవరెవరు ఆయనకు శత్రువులు ఉన్నారో ఇన్వెస్టిగేట్ చేయండి. ఇవన్నీ చేసి న్యాయం చేయండి, లేదా చిత్తు చిత్తుగా ఏం చేస్తారో మీకు తెలుసు. Thank you.
వాళ్ళు పబ్లిష్ చేయట్లేదు ఇప్పుడు కాదని తాజా విషయాన్ని పక్కన పెట్టేసి, సో దీన్ని చేసే ప్రయత్నం చేయాలని ఆలోచనలో ఉన్నారు అందరూ. కాబట్టి ఎక్కడ కూడా దానికి వీల్లేదు. మనం అందరం ఖచ్చితంగా స్టాండ్ తీసుకోవాల్సిందే. స్టాండ్ తీసుకొని ఈ విషయంలో అంత తెలివి లేకుండా ఏం దేవుడు మనం చేయలేదు. కాబట్టి ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు కూడా దాటిపోవడానికి వీల్లేదు. కాబట్టి ఒకటే పిలుపునిస్తున్నాం, దయచేసి అందరూ కదిలి రావాలి. ఇక్కడికి కదిలి వచ్చి సంఘీభావాన్ని తెలిపి దేవుడు నిజ నిజాలు కాసేపట్లో రుజువు చేయబోతా ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా తారుమారు అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం నిలబడాలి. అందరికీ వందనాలు.